To S S C Media.
అందరికీ నమస్కారం. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, కస్టమర్లకి మరియు శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you, thank you to all.
Family members అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. Thank you, thank you to all.
Shivasai family అందరికీ నమస్కారం. డెబ్బై ఆరో గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Good morning to all Shivasai family members. Shivasai family members అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you, thank you.
Shivasai family member सबको भी गणतंत्र दिवस मुबारक हो, मैडम्स को भी और सर्स को भी। Thank you sir, thank you madam, thank you to all.
Shivasai family members అందరికీ నమస్కారం. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you, thank you.
Family members అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you, thank you to all.
Hi, good morning. Shivasai group సభ్యులందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఆల్ శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ మరియు కస్టమర్లకి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you, thank you.
Shivasai కుటుంబ సభ్యులందరికీ శుభోదయం. కస్టమర్లకి, శ్రేయోభిలాషులకి, కుటుంబ సభ్యులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.